Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాతాని. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు అయితే వాకిట్లో ఇలా డిజైన్ అయితే వేశాను. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ చిన్నదో పెద్దదో వాకిట్లో ఇలా డిజైన్ వేస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది కదా. నేనైతే మొత్తం ఇలా డిజైన్ అయితే వేసేసాను. ఇంకా ఈరోజు శ్రావణ శనివారం అని చెప్పి పాలు పొంగిచ్చి పాయసం అయితే ఉండాలనుకున్నా. ఇలా పాయసం వండి ఈ దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టాలని ఇలా అయితే చేశాను. ఇంకా మార్కెట్ నుంచి పూలు తెచ్చి దేవుడికి పెట్టే కన్నా ఇలా మన ఇంట్లో మన చెట్లు వేసి ఇలా పూలు కోసి దేవుడికి పెడితే సాటిస్ఫాక్షన్ వేరే కదా. ఇంకా నేనైతే మా ఇంటి ముందర ఉన్న ఈ చెట్టుకైతే ఇలా పూలు కోసి దేవుడికైతే పెట్టేసా. ఇంకా దీపం పెట్టి అగరబత్తులు వెలిగించి ఈ ధూమ్ స్టిక్ వెలిగించామంటే ఆ స్మెల్కి ఆ పొగకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ పోయి పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయని నా ఫీలింగ్. ఇంకా నేనైతే ఇలా చేసేసా. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Okay, bye bye, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you.